పేట సంఘటన పడిన ఒక ఐక్య కార్యాచరణ కమిటీ ఏర్పడ్డది. ఐక్య కార్యాచరణ కమిటీకి సారు కన్వీనర్, చాలా పెద్ద ఆయన, నేను చాలా చిన్న పిల్లగాన్ని. స్ఫూర్తి భవన్లో ఏవి కిరణ్ ఆధ్వర్యంలో అక్కడ స్ఫూర్తి భవన్లో మీటింగ్ పెట్టాము. సార్ను చూసిన తర్వాత చాలామంది మన నాయకులు చిన్న పోరగాళ్ళను పట్టించుకోరు, చిన్న పిల్లలను చిన్న పోరగాళ్ళను పట్టించుకోరు. కానీ సారు చాలా దగ్గరికి తీసి ప్రేమగా ఆప్యాయతగా దగ్గరికి తీసి నీ పేరేంది, నీ సంఘం ఏంది, నువ్వేంటిది అంటే ఎస్ నీ అటువంటి పిల్లలు ఉండాలి, ఇప్పుడు రాబోయే తరమంతా పిల్లలదని చెప్పి పిల్లలను యువకుల్ని సారు ప్రోత్సహించేవాడు. రెండోది, మేము దళిత్ బహుజన్ ఫ్రంట్ ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ పెట్టాము. దళితులకు భూ పంపిణీ చేయాలి, బడ్జెట్ను బడ్జెట్ను సరిగా చక్కగా ఖర్చు పెట్టాలంటే ఉద్యమ నినాదాలను సృష్టించుట్లో తారకం సార్ను మించిన వాళ్ళని ఎవరు చూడలేదు. మా ర్యాలీకి వచ్చి జెండా ఊపి సార్ ఏం చెప్పినాకేనా, భూమిని పంచు బడ్జెట్ పెంచు, సింగిల్గా కొట్టేశాడు. అదే తెల్లారి పేపర్ల హెడ్డింగ్ కూడా వచ్చింది. అంటే ఆ నినా ఉద్యమ నినాదాలు సృష్టించడము నాలాంటి కార్యకర్తలకు చాలా చాలా ఇన్స్పైర్ అయిపోయాం ఆ నియమానికి. మేమేమో పెద్ద కరపత్రం రాసాం, రెండు పేజీల కరపత్రం రాస్తే సార్ ఒక్క సెకండ్లో ఒక్క నిమిషంలో భూమిని పంచు బడ్జెట్ పెంచు అని చెప్పాడు. ఇవాళ బడ్జెట్ గురించి మనం అందరం మాట్లాడుతున్నాం, చాలామంది మాట్లాడుతున్నారు. మొత్తం బడ్జెట్ లెక్కలన్నీ తీసి సారు బుక్ చేశాడు. సారు బుక్ రాసి మొత్తం బడ్జెట్ లెక్కల రంగంతా బయట పెట్టాడు. మీరు సార్ అందరూ బడ్జెట్ ఇది ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం కావాలని సార్ అని వాళ్ళ పత్రికలో మా బాబాయ్ కూడా రాశాడు. కానీ ఫస్ట్ టైం సార్ వ్యతిరేకించాడు. ఇంకేం చట్టమే, ఈ చట్టాలు చాలా సుందర విజ్ఞాన కేంద్రంలో మీటింగ్ పెట్టినప్పుడు చాలా చట్టాలు ఉన్నాయి, ఇంకా బడ్జెట్కు ఎస్సీ ఎస్టీ సప్లాన్కు చట్టమే అవసరం లేదు, రాజ్యాంగమే మనకు పెద్ద చట్టం, దాన్నే అమలు చేసుకోవాలని చెప్పాడు. ఇవాళ సారు లేని లోటు ఇవాళ సారు లేని లోటు ఇవాళ దండకారణ్యం అట్టుడుకుతా ఉంది, దేశంలో అట్రాసిటీ జరుగుతూ ఉంది, రాష్ట్రంలో అట్రాసిటీ చట్టాలు పెరుగుతూ ఉన్నాయి, దాడులు జరుగుతున్నారు. ఒక పెద్ద ఫేస్ లేదు ఇవాళ. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత మనం బతుకులు మారుతాయి అనుకున్నాం, కానీ తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ దళితుల గురించి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దళితుల గురించి మాట్లాడి ఇవాళ గొంతులు లేవు. ఒక పెద్ద గొంతు ఇవాళ తారకం సారు ఇలా మిస్ అయిపోయిండు. ఆయన వారసత్వం పుణిపుచ్చుకున్న వాళ్ళు ఇవాళ ఎవరు కూడా ఆ బాటలో ఇవాళ నడవట్లేదు. పోలీసులతో వదిలిపెట్టి పోలీసుల దగ్గరికి పోయి మాట్లాడే దమ్ము ఎవరికి ఉంది? ఇవాళ ఒక ఒక ఎస్పీ తోటి ఒక కలెక్టర్ తోటి మాట్లాడే ఉద్యమ నాయకుడు ఎక్కడుండి ఇవాళ? ఎవ్వరు కూడా లేని పరిస్థితి కొనసాగుతుంది. ఇవాళ తారకం సార్ లోటు ఉంది. ఆ లోటును మనం మాట్లాడే మనందరం భర్తీ అని చెప్పి కోరుతూ మీ అందరికీ జై భీమ్.